Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ పాతకాలం నాటి స్వీట్ పూరీలు అనమాట. తీయగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా పదహైదు రోజుల పాటు నిల్వ ఉండే ఈ మడత పూరీలను ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా తిని చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుని తినాలనుకుంటారు, అంత బాగుంటాయి. సో తప్పకుండా ఈ స్వీట్ పూరి రెసిపీని ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మృదువైన టేస్టీ అయిన స్వీట్ పూరి కోసం ముందుగా ఒక కప్పు మైదాని తీసుకుంటున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ అంతా బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే చిటికేడంతా ఫుడ్ కలర్, ఇది కంప్లీట్గా ఆప్షనల్, వేయకపోయినా మరేం పర్లేదు. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ముందుగా ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసేసుకుని తీసేసుకోవాలి. ఇలా చేతులతో బాగా రబ్ చేసుకుంటూ పూర్తిగా కలిపేసిన తరువాత కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని ఒక సాఫ్ట్ అండ్ స్టిక్కీ డౌన్ అయితే మనము ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలా స్టిక్కీ డౌ ప్రిపేర్ అయిన తర్వాత ఇందులో మరొక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని మనము యాడ్ చేసేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ అనేది పిండిలో బాగా కలిసిపోయే విధంగా అండ్ మనకి పిండి అనేది చాలా చాలా సాఫ్ట్గా అయ్యే విధంగా మరో ఐదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఎంత బాగా అయితే పిండిని నీట్ చేసుకుంటామో మనకి పూరి అనేది అంత సాఫ్ట్గా వస్తుంది అండ్ ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా పిండిని బాగా కలుపుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు మనము ఈ పిండిని మరొకసారి నీట్ చేసేసుకొని ఇందులో మరొక రెండు టీ స్పూన్లంత ఆయిల్ని వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మినిమం ఒక గంట, మ్యాక్సిమమ్ మూడు నాలుగు గంటల వరకు మీకు టైం ఉంటే నానివ్వాలన్నమాట. ఇప్పుడు ఒక బాణల్లోకి ఒకటిన్నర కప్పు వరకు చక్కెరని తీసుకోవాలి. ఇందులో అరకప్పు అంతా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా చక్కెరని పూర్తిగా కరంగిచ్చేద్దాం. చక్కెర పూర్తిగా కరిగిపోయి ఒక పొంగు వచ్చిన తరువాత ఇందులో కాస్త యాలకల పొడిని అయితే వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మిక్స్ చేసేసుకొని ఒక తీగ పాకం వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి మైల్డ్గా ఒక తీగ పాకం వస్తే సరిపోతుందన్నమాట. చూసారు కదా, సో మనం ఆఫ్ చేసి పక్కన ఉంచేసుకుందాం. పిండి అనేది మనకి సూపర్ సాఫ్ట్గా రెడీ అయిపోయింది. మరొకసారి నీట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ మనము పిండిని టక్కింగ్ చేస్తూ కనుక ఇలా పిండి ముద్దలు తీసుకున్నామంటే చాలా చాలా ఈజీగా అయితే పిండి ముద్దల్ని సపరేట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సో ఇలాగే అన్నిటిని చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇందులో నుంచి ఒక పిండి ముద్దను తీసుకుని చపాతీ పీట పైన కాస్త మైదా చల్లేసుకోవాలి. ఈ పిండి ముద్దని మనము చిన్న సైజు పూరీలాగా ఒకసారి రోల్ చేసేసుకొని తీసుకోవాలి. మరి పెద్ద సైజు చేయాల్సిన అవసరం లేదు, చిన్న సైజులో పూరీలాగా మనము ఒత్తేసుకొని తీసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనిపైన మనము కాస్త నెయ్యిని బ్రష్ చేసుకోవాలి. కరిగి ఉంచిన నెయ్యిని బ్రష్ చేసుకొని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా సమోసా షేప్లోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి.
మరి కాస్త పిండిని చల్లేసుకొని మరొకసారి రోల్ చేసుకోవాలన్నమాట. మరి పెద్దగా కాకుండా చిన్న చిన్న పూరీలను మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కాస్త రోల్ చేసుకోవడం వలన మనకి లేయర్స్ అనేవి ఆయిల్లో విడిపోకుండా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగే మనము అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు మనము స్టవ్ మీద బాణలు ఉంచేసుకొని ఆయిల్ని అయితే వేడి చేసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. పూరీలన్నింటినీ ఒకేసారి మనము రుద్దేసుకొని తర్వాత మాత్రమే నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అన్నీ అయితే రెడీ అయిపోయాయి. మనకి ఆయిల్ కూడా వేడైపోయిందనమాట. ఆయిల్ అనేది మనకి చాలా వేడిగా ఉండాలి. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనము రెడీ చేసి ఉంచుకున్న పూరీలని ఒక్కొక్కటిగా వేసేసుకొని మనము ఫ్రై చేసేసుకోవాలి. మనకి షుగర్ సిరప్ కనుక చల్లారిపోయింది అని మీకు అనిపిస్తే మరొకసారి వేడి చేసుకోవాలి. వేడివేడిగా ఉన్న షుగర్ సిరప్లో మాత్రమే ఈ పూరీలను మనం వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు రోస్ట్ చేసేసుకొని ఆ తర్వాత మనము వెంటనే వేడి వేడి పాకంలోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగే మనము అన్ని పూరీలని ప్రిపేర్ చేసేసుకుందాము. తర్వాత వేడి వేడి పాకంలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. పాకంలో వేసిన పూరీలని అటు టెన్ సెకండ్స్ ఇటు టెన్ సెకండ్స్ తిప్పేసుకుంటూ తీసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. పూరీలని మరీ ఎక్కువసేపు సోక్ చేయకూడదనమాట. పది సెకండ్స్ పది సెకండ్స్ ఉంచేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా రెడీ అయిపోయిన పూరీలను తీసేసుకుంటూ నెక్స్ట్ ప్రిపేర్ అయిన పూరీలని యాడ్ చేసేసుకుంటూ మనం గనక తీసేసుకున్నామంటే ఎంతో ఎంతో టేస్టీ అయిన మడత పూరీలు మనకి రెడీ అయిపోతాయి. చేయడం అయితే చాలా చాలా ఈజీ కదా. అండ్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా అసలు పాడవు, చాలా టేస్టీగా ఉంటాయి. అద్భుతమైన టేస్టీ అయిన జ్యూసీ జ్యూసీ అయిన మడత పూరీలు రెడీ అయిపోయాయి. సో ఎలా అనిపించింది మీకు రెసిపీ? చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో. చాలా చాలా సాఫ్ట్గా చాలా చాలా యమ్మీగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.